గత పది సంవత్సరాలలో జరగని అభివృద్ధి ఇప్పుడు చేస్తున్నామని వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వాల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని, దానికి విపక్షాలు విషం చిమ్ముతూ దుష్ప్రచారాలు చేస్తూ కాలం గడుపుతున్నారని అన్నారు.
మా చెల్లి ఎంపీ గారు కడియం కావ్య గారితో లేక రేవూరి గారు అందరం కలిసి, మా మినిస్టర్ సురేఖమ్మ అందరం కలిసి పలుమార్లు రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి తగిన న్యాయం చేస్తామంటేనే వారందరూ ముందుకు వచ్చింది. అందరం కూడా సమిష్టిగా అధికారులతో మాట్లాడి ఇప్పటికీ పలు దఫాలు అధికారులతో మీటింగ్ పెట్టి ఏ విధంగా దీన్ని త్వరగా ముందుకు తీసుకుపోవాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఇప్పటికీ ఇన్ఛార్జ్ మినిస్టర్ అయిన మన రెడ్డి గారు, మన శ్రీనివాస్ రెడ్డి పొంగులేటి గారు ఇప్పటికి మూడు నాలుగు సార్లు మీటింగ్ నిర్వహించి దీన్ని అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తే వారు జిఎంఆర్తోని క్లియరెన్స్ తీసుకున్నాక గవర్నమెంట్ క్లియరెన్స్ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని కానీ I appeal the C P Warangal గారిని, అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండగా కూడా ఈ బీజేపీ వాళ్ళు పోయి అక్కడ షో చేసిండ్రు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని నేను అప్పీల్ చేస్తున్నా మీడియా ద్వారా. సుమోటో కేసు కట్టాలి. అక్కడ ఒకవేళ నేను అక్కడ డీసీపీగానో సిఐగానో డిఎస్పీ ఉంటే నేను సుమోటో కేసు కట్టేవాడిని. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో పోయి వాళ్ళు నానా హంగామా చేసిండ్రు. ఏదో మేమే తెచ్చినాం దీనికి, ఇప్పుడు మేమే మా మోడీ గారే చేసిందని అంటున్నాడు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు కౌడంగ్ అంటే ఆవు పేడ పనిచేస్తుంది అన్ని విధాల. ఇంట్లో అలికేసుకుంటాం, ఇంకెన్నెన్నో చేస్తాం, దాంతో బయోగ్యాస్ చేస్తాం, పిడికలు తయారు చేస్తాం, ఈవెన్ హ్యూమన్ డంగ్ కూడా తయారవుతుంది బయోగ్యాస్. కానీ అత్యంత విశ్వాసమైన కుక్క ఉంటుంది, దాని డంగ్ దేనికి పనికిరాదు. అసంటోళ్ళు ఇద్దరు ఉన్నారు మనకు, కిషన్ రెడ్డి ఉండు, ఇంకోడు వాడు బండి సంజయ్. వాడు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని పాకిస్తాన్తో పోలుస్తున్నాడు. కనీసం బుద్ధి జ్ఞానం ఉన్నదా అంటే ఎప్పుడు ఎంతసేపు మతాలను రెచ్చగొట్టి లాభం పొందాలని చూస్తున్నారు. అంటే మీకు ముస్లింల పట్ల ఏ భావన ఉందో చెప్పండి, ఈ మీడియా ద్వారా నేను అడుగుతున్నాను. ముస్లింల పట్ల మీకు ఎలాంటి గౌరవం ఉన్నది అంటే ముస్లింలు మనుషుల్లాగా చూస్తలేరా? భారతదేశ వాసులు కాదా వాళ్ళు? పాకిస్తాన్తోని క్రికెట్ టీంతోని ఇండియా కాంగ్రెస్, అరే మీకు ఇండియా ఏం కాంగ్రెస్ ఏం చేసిందో తెలియని సన్యాసి ఒకసారి చరిత్ర చూడు, చరిత్ర కోసం తెలుసుకొని మాట్లాడు. ఇట్లా కులాలు మతాలు వేరు చేసి మాట్లాడడం భావ్యం కాదు. మరి మోదీ గారి వాళ్ళ మొన్న ఢిల్లీలో అంబేద్కర్ గారి ఫోటోలు తీసేసి ఇప్పుడు ఆయన వల్ల నేను కుర్చీలో కూర్చున్నాను. ఆయనది ఒక పాలన, ఆయనది ఒక టైపు, తర్వాత అమిత్ షాది ఒకటి. అతనేమో మోడీ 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 అనండి మీకు స్వర్గం, లేకుంటే రామ్ రామ్ అనండి మీకు స్వర్గం దొరుకుతుంది, అంబేద్కర్ ఎందుకంటే అంటే ఎంత విద్వేషాలు రెచ్చగొడుతున్నారో చూడండి. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఏదైతే జన ప్రజలకు ఏది కావాలో వారి పల్స్ తెలిసిన మా యొక్క లీడర్, బాస్కు లీడర్ తేడా బీఆర్ఎస్ నాయకులు కూడా ఎల్లవేళలా ఫామ్లో కూర్చున్న ఆ యొక్క తాగుబోతు ముఖ్యమంత్రి గుర్తు చేసుకోకసారి మా మా నాయకుడు లీడర్ ప్రజలలో ఉంటాడు, ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల నాడి తెలిసిన వ్యక్తి, టాప్ టు అంటే గ్రౌండ్ నుండి వచ్చిన నాయకుడు కాబట్టి విద్య, వైద్యం చాలా ఇంపార్టెంట్ కాబట్టి తర్వాత ఉద్యోగం. సో ఇవన్నిటిపైన కూడా ప్రజలకు కావాల్సింది ఏంటిది? విద్య. విద్య పైన చాలా మంచి చక్కటి అవగాహన ఉన్న టీం ఉన్నది. ఆ టీం ద్వారా ఇప్పుడు మనకు నాకు కూడా ఇంటిగ్రేటెడ్ థర్టీ ఏకర్స్ ల్యాండ్ నేను మా మండలంలో ఇచ్చిన అతి త్వరలో అది కూడా ఫౌండేషన్కి వస్తుంది. అలాగే.